కాలము. Christmas is a festival of joy. Christmas పండుగ సంతోషముతో కూడిన పండుగ. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దాని కొరకు ఒక మాట చదువుతాను నేను. లూకా సువార్త రెండవ అధ్యాయం. లూకాసు ఆనందంతో చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషంతో నింపడానికి మీరు మా కొరకు ఈ లోకములోనికి ఒక శిశువుగా దిగి వచ్చినందుకు స్తోత్రాలు. మా కొరకు శిశువుగా, మా అందరి కొరకు ఒక కుమారుడుగా మీరు అనుగ్రహింప మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. అవును, యేసు ప్రభు దగ్గర తారతమ్యాలు లేవు, గుర్తుపెట్టుకోండి. ఆయన దగ్గర పక్షపాతం లేదు. చదువున్నోళ్ళు, చదువు లేనోళ్ళు, ఆరోగ్యం ఉన్నోళ్ళు, ఆరోగ్యం లేనోళ్ళు, అందంగా ఉన్నోళ్ళు, అందం లేనోళ్ళు, డబ్బున్నోళ్ళు, డబ్బు లేనోళ్ళు లేదు లేదు ఆయన దగ్గర. ఇంకా చెప్పాలంటే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై వచనాల వరకు ఏమని ఉంటుందంటే, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి ఒకసారి. మీలో జ్ఞానులు ఎక్కువ మంది పిలువబడలేదు, బలవంతులు ఎక్కువ మంది పిలువబడలేదు, ఎన్నికైన వారు ఎక్కువ మంది పిలువబడలేదు. కానీ జ్ఞానులకు బదులుగా వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. బలవంతులకు బదులుగా బలహీనులను ఎన్నిక ఎన్నిక చేసుకున్నాడు. ఎన్నికైన వారికి బదులుగా ఎన్నిక లేని వారిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమగల దేవుడు అండి. సమాజానికి దేవునికి ఉన్న తేడా గమనించండి ఒకసారి. సమాజం చదువున్న వాళ్ళకి విలువిస్తుంది, డబ్బున్న వాళ్ళకి విలువిస్తుంది, ఘనులైన వారికి విలువిస్తుంది. కానీ మన దేవుడు చదువు లేని వారిని, జ్ఞానము లేని వారిని, బలము లేని వారిని, ధనము లేని వారిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు ఈ గొర్రెల కాపరికి వార్త తెలవగానే వెంటనే వాళ్ళకి నిర్ణయం చేసుకున్నారు. ఏమని చెప్పుకుంటున్నారంటే, గబ్రియేలు దూత వచ్చి ఆ వార్త చెప్పి వెళ్ళిపోగానే పదిహేనో వచనంలో అంటున్నారు, జరిగిన ఈ కార్యమును ఆయన ఆరాధించడం నేర్చుకో, ఆయన స్తుతించడం నేర్చుకో. ఆయన స్తుతులకు పాత్రుడు, ఆయన స్తుతి సింహాసనాసీనుడు. ఉదయం మొదలుకొని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతి నందదగిందంటండి. ఆయన ఎప్పుడూ మనం స్తుతించవలసిన వారంగా ఉన్నాం. అధిక స్తోత్రము నొందదగిన వాడు. ఈ యొక్క జ్ఞానులు తీసుకొచ్చిన రెండవ అంశము సాంబ్రాణి ఏం జ్ఞాపకం చేస్తుందంటే, మనం ఆయన స్తుతించాలి. అన్ని వేళల్లో అన్ని పరిస్థితుల్లో మనం ఆయన స్తుతించిన రోజు స్తుతి మన హృదయాలను సంతోషంతో నింపుద్ది. స్తుతి మన స్థితిని మారుస్తుంది. స్తుతి మన సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తుంది. స్తుతి మన ప్రశ్నలకు జవాబునిస్తుంది. సాంబ్రాణి వాళ్ళు దేవునికి అర్పించారు. మూడోది బోళమును సమర్పించారు. బోళము చేదుగా ఉంటుందండి. ఆయన మనల్ని తన మహిమకు వారసులుగా చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు మనం జ్ఞాపకం పెట్టుకుందాం. This is the festival of joy. నీ పరిస్థితులు ఎలాగున్నా కానీ, నువ్వెంత కష్టం గుండా, ఎంత కఠినమైన మార్గం గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నా గుర్తుపెట్టుకో, మన కోసం కొరకు ఒక శిశువుగా ఈ లోకంలోకి వచ్చాడు, ఒక కుమారుడుగా అనుగ్రహించబడ్డాడు. ఆనందించు. నిందల మధ్య, అవమానాల మధ్య మరి ఆత్మలో ఆనందించినట్టు ఆనందించు, నీకు శుభం కలగబోతుంది.
తోటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని దేవుని ప్రణాళికలో ఒక ఘనమైన పరిచర్య కొరకు వాళ్ళని తీసుకుంటే, ఒక ప్రత్యేకమైన విధానంలో దేవుడు ఒకళ్ళని ఆశీర్వదిస్తుంటే ఎలిజబెత్ లాగా ఆనందించు. అంతేకాదు, జ్ఞానులలాగా నిన్ను నన్ను ఎన్నుకున్నందుకు, ఏర్పాటు చేసుకున్నందుకు, రక్షకుడైన యేసుక్రీస్తు తను తాను మనందరికీ బయలుపరుచుకున్నందుకు ఆనందించు. Rejoice in the Lord. ఆఖరిగా చెప్తున్నాను, జ్ఞానుల అత్యానంద భరితులై బంగారమును, సాంబ్రాణిని, బోళమును సమర్పించి దేవుని స్తుతించారు, దేవుని యందు ఆనందించారు. కనుక ఫిలిప్పీ నాలుగు నాలుగులో ఉంటుంది, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. Rejoice in the Lord and again I say rejoice. ప్రభునందు ఆనందిద్దాము, ప్రభువుని బట్టి ప్రభు స్తుతిద్దాము. ఆయన మనల్ని సంతోష భరితులనుగా చేయడానికే ఆయన ఈ లోకంలోకి వచ్చాడన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని ప్రభువును మన హృదయాలలోనికి ఆహ్వానిద్దాం, మన చేతుల్లోనికి తీసుకుందాం, మన జీవితాలను ఆపాదమస్తకం ఆయనకు సమర్పించుకుందాం, ఆయన కృపను పొందుదాం, ఆయన యొక్క ఆశీర్వాదాలు మనం అందరం పొందాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you all. Thank you.
విధమైన భయమును తొలగించండి నాయన తండ్రి. సంతోషముతో, సమాధానముతో నాయన తండ్రి, ఆనందముతో మా అందరి గృహములను మీరు నింపమని వేడుకుంటున్నాను. క్రిస్మస్ యొక్క వెలుగును నాయన తండ్రి మా గృహాలలో ప్రకాశింపజేయమని వేడుకుంటున్నానయ్యా. మా హృదయం అంతటితో మిమ్మల్ని ఆరాధించే వారిగా మీరు మమ్మల్ని చేయమని వేడుకుంటున్నాను. ఈ యొక్క సంతోషాన్ని నాయన ఇతరులకు పంచేవారిగా మీరు మమ్మల్ని చేయమని వేడుకుంటూ విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేయమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన స్తుతి మీకే సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
వాళ్ళు కూడా సంతోషించారు. కనుక అటువంటి సంతోషం దేవుడు మనకందరికి కూడా అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, అమ్మగారు చెప్పినట్లుగా ఆ ప్రభువుని మన హృదయంలో చేర్చుకొని, ఆ ప్రభువుని మన జీవితాల్లో చేర్చుకున్నప్పుడు అద్భుతంగా ఆ సంతోషం వచ్చింది. క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. వారండో వేడుక చేద్దాం, ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, వచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది. క్లాప్ షేక్ చేద్దాం. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనుడుగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు గొప్ప రక్షణకిచ్చుటకు మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ. ఆ విడవకూడనటువంటి మహిమ భాగ్యాన్ని మా కొరకు విడిచిపెట్టి దీనుడుగా రిక్తుడుగా దిగి వచ్చారు. మీకు స్తోత్రాలయ్యా. దేవా, మీరు దేవా నా యొక్క భవిష్యత్తును మీరు దీవించడానికి, నిత్యమైనటువంటి ఆ పరలోక రాజ్యంలో నాకు స్థానం ఇవ్వడానికి నా కొరకు రక్షకుడిగా దిగి వచ్చిన యేసయ్య మీకే స్తుతులు చెల్లించు. నా సొంత నిర్ణయాల ప్రకారం నేను జీవించాను, నా మనసుకు నచ్చినట్లుగా నేను జీవించాను, నా కంటికి నచ్చినట్లుగా నేను చూశాను. దేవా, నా నోటికి వచ్చినట్లు నేను మాట్లాడాను. జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేసినందుకు మీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభా మా తండ్రి ప్రభా నా జీవితం గొప్ప కలుగు చేయండి. ఆర్థిక ఇబ్బంది పడుతున్నారేమో, శాంతి లేక బాధ సంతోషాన్ని మీరు అనుగ్రహించి సర్వశక్తి ఆమేన్.
అనుకున్న పెరుగు పుల్లగా.
క్యాండిల్స్ అన్ని అది కలుగునా. కేక్ కటింగ్ కార్యక్రమంలో మనం ముందుకెళ్దాం ప్రియులరా. క్రిస్మస్ అనే మంచిది ప్రియులరా, కేక్ కటింగ్ కార్యక్రమం.
నేను కూడా వెళ్తాను. నాన్న పట్టుకోండి.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
గట్టిగా happy happy Christmas.
Merry Merry Christmas.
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 Thank you.